యేసుక్రీస్తు ప్రభువారి పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. ప్రవీణ్ పగడాలన్న గురించి ఇప్పటికీ కూడా ఒక కొలిక్కి రాలేదు రిపోర్ట్ గురించి మనకెవరికి తెలియదు. అయితే అప్పటి వరకు కూడా ఎవరు కూడా అది అనుమానాస్పద మృతిగా దాని యొక్క కేసు ఫైల్ అయింది కనుక ఎవరు కూడా ఏది మాట్లాడినా కూడా చాలా ప్రాబ్లం అని అన్నారు కనుక అటు ఒకవైపు మాట్లాడటానికి లేదు, ఇటువైపు మాట్లాడటానికి లేదు. అనుమానం వ్యక్తపరుస్తున్న వాళ్ళు వ్యక్తపరుస్తున్నప్పటికీ అందులో ప్రత్యేకంగా నేను ఏం మాట్లాడుతున్నానంటే, ఈ దేశంలో అందరికీ ఒకే న్యాయం ఉందా లేక ఒకరికొకరి మరొక న్యాయమా అనే ఒక అనుమానాన్ని కలిగిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ప్రవీణ్ పగడాలన్న చనిపోయిన తర్వాత నిజంగా ఆయన పేరు, ఆయన ద్వారా ఇప్పటికీ కూడా అనేక చోట్ల ర్యాలీలు విపరీతంగా వెళుతూ ఉన్నాయి. ఆయన మీదకి ఎన్ని నిందలు వచ్చినా కూడా దాదాపుగా క్రైస్తవ్యం అనే వాళ్ళు ఏ మాత్రం కూడా ఆ యొక్క నిందలు అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అయితే అందరిది ఒక ఎత్తు నాది ఒక ఎత్తు అని వెళ్ళేవాళ్ళు ఉన్నారు, సేవకులు ఉన్నారు. కానీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను ఏంటంటే, అందరికీ ఒక న్యాయం ఎందుకు అడిగానంటే, మన కళ్ళ ముందు అజయ్ గారు అరెస్ట్ అయ్యారు. ఎందుకు అరెస్ట్ అయ్యారంటే అది ఇలా కనబడుతుంది హత్యగా అని చెప్పి అనుమానాలు కలిగించినట్టుగా. కానీ ఒకవేళ ఏదన్నా కొంచెం పౌరుషంగా అందరూ ఒకలా మాట్లాడితే ఆయన కొంచెం గట్టిగా నిలబడి మాట్లాడి ఉండొచ్చు, నేను కాదనట్లేదు. అయితే మీకు ఒక మాట చెప్తున్నాను, ఆయన మాట్లాడినందుకు రాత్రి రాత్రి వచ్చి ఆ సహోదరి ఏడుస్తూ ఉంటే వెళ్ళిపోయారని మొత్తానికి అరెస్ట్ అయ్యారు, మొత్తానికి ఆయన లోపల ఉన్నారు. అయితే ఒక మాట చెప్పదలుచుకున్నాను, మరి ఆయనకి అంతగా ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు మరి ఆయన హత్యే అని అనుమానపడుతూ మాట్లాడిన వాటికే కదా అని అంటున్నారు కదా, మరి ఇటు కూడా కన్ఫర్మ్ చేయకూడదు కదా. ఇటు అంటే ఇటువైపు అది యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా సేవకులు. మరి కన్ఫర్మ్ చేసిన వాళ్ళు సేవకులు ఉన్నారు, లేకపోతే బయట వారు కూడా చాలామంది ఉన్నారు. ఉన్నప్పుడు మరి వారికి కూడా అదే న్యాయం ఉండాలి కదా. ఎందుకంటే మనం అందరం కూడా రాజ్యాంగ ప్రకారం నడుచుకోవాలి. రాజ్యాంగం కూడా అందరిని ఒకలా చూస్తుంది, కులాన్ని బట్టి కాదు కదా. అందరికి కూడా ఒకే ఒకే ధర్మం న్యాయం ఉండాలి కదా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తే, మరి రాధా మనోహర్ దాస్ అనే ఆయన గురించి ఒక మాట చెప్పాలి. ఆయన గురించి ఎంత భయంకరంగా మాట్లాడతాడో మీకు తెలుసు. ఇదివరకు కూడా చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి క్లియర్గా వివరించినప్పుడు అప్పటి నుంచి మరలా కూడా మాట్లాడలేదు. నేను ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్తున్నానో ఒక్కసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ఎంత భయంకరంగా దేవుని బిడ్డలను, దేవుణ్ణి, లేకపోతే క్రైస్తవుల్ని, గొర్రెలని, ఎడారి మతం చాలా భయంకరంగా మాట్లాడుతున్నాడు. అందులో ఒకటి రెండు మీకు చూపిస్తాను చూడండి.
మీ నాన్న పేరు ఉండదు, రాసుకో.
ఉన్నాయి ఉన్నాయి.
బాబు పేరు చెప్పు.
నీ పేరు చెప్పు. చెప్పు.
తుడుచుకునే బైబిల్లో మీ బాబు పేరు ఉందా? ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టు. బొక్కడా బైబిల్, బొక్కడా బైబిల్, పబ్లిక్ లో చెప్తా, బొక్కడా బైబిల్.
దమ్ముంటే ఏదన్నా వాదించు, డిబేట్ రా, మాట్లాడు.
ఏదో పెద్ద మన ఏదో చేసినట్టు బొక్కడా బైబిల్, క్రైస్తవ బొక్క. ఈడేదో పెద్ద బ్రిటిష్ వాడు పుట్టినట్టు క్రైస్తవ బొక్క తోలు తీసేస్తాం క్రైస్తవ మాట ఎత్తారంటే.
చెప్పండి.
ఇంకొకటి ప్రధానంగా మీరు హిందూ మతాన్ని, ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు రక్షించుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉందనేది గుర్తు చేస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వేరే మతానికి చెందిన వాళ్ళని గొర్రెలుగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది ఒక్కటే బాగాలేదు మీలో.
నేను అనలే.
మీలో నచ్చని విషయం ఏంటంటే ఇతర మతాలని గొర్రెలతో మీరు ఎందుకు పోలుస్తున్నారు?
అయ్యో రామ, నేను అనలేదు నాన్న. ఇప్పుడు ఆవిడెవరు, నువ్వెవరు?
మీరు అనలేదు.
కాదనా?
ఇది ఒకసారి, ఇది ఒకసారి, ఇది ఒకసారి, ఇది ఒక్కసారి, ఇదే మీరు ప్రచారం చేస్తున్నది, ఇది మీరు ప్రచారం చేస్తున్నది.
కాదు, నేను చెప్తాను. నేను చెప్తాను. పైన రాయిస్తుంది. బొమ్మ బొమ్మ వేసావు, పైన బొమ్మ చూడు.
ఈ బొమ్మ కాదు కదా, ఇందులో రాసిన అక్షరాలు కూడా మీకు తెలుసు.
బొమ్మ కూడా గొర్రె.
ఇందులో రాసిన అక్షరాలు మీకు చదవమంటారా?
కాదు, బొమ్మ కూడా గొర్రె, అది రాసిందే నేను.
నన్ను మతం మార్చండి అంటే మిమ్మల్ని మతం మార్చండి చూద్దాం అంటే మీరు ఇది ఇందులో ఇక్కడ వాళ్ళకే పుట్టిన తల్లిదండ్రుల పేర్లను గర్వంగా చెప్పుకోలేని గొర్రెలారా.
పైన గొర్రెలారా అని రాసాం కదా. బొమ్మ నేనే రాశా.
ఎవరు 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 ఆ గొర్రెలు ఎవరు?
అది చెప్తా, అది చెప్తా, అది రాశానుగా.
ఎవరు ఆ గొర్రెలు ఎవరు? ఇంకొకటి స్వామి, ఇంకొకటి, ఈ కింద సిలువ అంటే ఒక మతం పవిత్రంగా భావించే ఒక సిలువని మీరు అడ్డుగా తిప్పారు. ఇందులో అడ్డుగా తిప్పారు అంటే నేను బేసిక్ గా నేను హిందూని, అంతకంటే ఎక్కువ నేను జర్నలిస్ట్ని. మీరు ఒక మతానికి సంబంధించి గౌరవంగా వాళ్ళు ప్రార్థించే సిలువని మీరు అడ్డంగా తిప్పారు దీన్ని. అంటే మీరు ఒక మతాన్ని ఎందుకు అగౌరవపరుస్తున్నారు?
లక్షలాది కోట్లాది హిందూ మనోభావాల్ని విగ్రహారాధన చేసేవారంతా నరకానికి వెళ్తారు, లేకపోతే మీరు పాపులు అని పబ్లిక్ గా చెప్తున్న వాళ్ళు, హిందూ ప్రసాదాలు ముట్టుకోకూడదు అని చెప్తున్న వాళ్ళు, ఒక రకంగా ప్రేమ మతం అని చెప్పి నింపుతుందంతా ద్వేషం.
అది ప్రేమతమే లేదు, పెంట మతం అది.
అదే గురుగారు,
అసలు ఇప్పుడు మతోన్మాదం అంటే ఏంటండి? The best example Christianity. నువ్వు నమ్మే తప్పు అని చెప్పడానికి ఈడెవడు? ఏదో పనికి బైబిల్ వేసుకొచ్చి
ఇది తప్పు కదా మరి కాన్స్టిట్యూషన్ ప్రకారము, లేకపోతే ఇంకొకటి.
రాజ్యాంగ ప్రకారంగా ఈ ప్రతి పాస్టర్ని లోపలేసేయాలి. ఎందుకని? నా నమ్మకాన్ని వాడు విమర్శిస్తున్నాడు, వ్యతిరేకిస్తున్నాడు, అవహేళన చేస్తున్నాడు. విగ్రహారాధన వ్యతిరేకించే ప్రతి క్రైస్తవుడు యేసు బొమ్మలు ఏమున్నా వచ్చపోయాలి. ఎందుకంటే బొమ్మలు యేసు లేడు కాబట్టి. Note this point. నన్ను తిట్టడం కాదు ఈ కామెంట్లో. నన్ను తిడితే ఏమద్దా పిచ్చ, నేను యేసు కంటే చాలా గొప్ప మనిషిని, ఎందుకంటే నేను క్షమిస్తాను, అది క్షమించరు. ఒరే రాధమనోహర్, నువ్వు నిజమైన దేవుడితో పెట్టుకుంటున్నావు, నీకు ఉంటదరా అని పెట్టాడు. ఒరే ఒక మనిషిని రా, మీరు ఇన్ని తిడితే మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. నన్ను ఏదో చేస్తాడు వాడు, నిజమైన దేవుడు అంటే గాడ్ ఎలా అవుతాడు? వాడు ఫ్రాడ్, వాడు బ్యాడ్, మీరు చేసేది bad in the name of God.
చూడండి, ఇంత భయంకరంగా మాట్లాడుతున్నాడు కదా. విగ్రహారాధన చేస్తే ఆ విగ్రహాల మీద యేసు బొమ్మ మీద ఇలాగా అని చెప్తున్నాడు. దయచేసి నా మాట వినండి. ఇప్పుడు విగ్రహారాధన గురించి మాట్లాడితే అని మాట్లాడుతున్నారు కదా, క్రైస్తవుల విగ్రహం గురించి చెప్పిన మాట వాస్తవమే, విగ్రహారాధన గురించి చెప్పిన మాట వాస్తవమే. అయితే మాకు వాక్య ప్రకారంగా ఉన్న వాళ్ళకి అర్థమవుద్ది, మీకు అర్థం కాదు. బైబిల్ ఉన్న వాళ్ళు బాగా చూసుకోండి. నిర్గమకాండ 20 అధ్యాయంలో మీరు చూస్తే పైన ఆకాశం ఎందుకని, కింద భూమి ఎందుకని, భూమి కింద నీళ్ళ ఎందుకని ఉండు, దీని రూపంలో సాగిలపడకూడదు, నమస్కరించకూడదు, పూజింపకూడదు అని ఉన్న మాట వాస్తవమే. అంటే ఏంటంటే విగ్రహం అంటే కదలంది, స్థిరంగా ఉండేది, ఒక బొమ్మలాగా ఉండేది కాదని నేను అనట్లేదు. ఆ విగ్రహం ఏదైనా చేసుకోకూడదు, అటు యేసు ప్రభుదైనా కూడా చేసుకోకూడదు, లేకపోతే మా తల్లిదండ్రులైనా చేసుకోకూడదు. ఎందుకంటే అది కదలని, దాంట్లో ఏముండదు కదా అనే ఉద్దేశంతో ఒకటి, అదొకటే అనుకుంటున్నారు మీరు. దాని గురించి కదా ప్రభు చెప్పింది. రెండవ విగ్రహం బైబిల్లో మీరు చూడండి, కొలస్సీ 3:5 మీరు చూడగలిగితే ధనాపేక్ష అనే విగ్రహం. ఎఫెసీ 5:5 చూస్తే లోభత్వము అనేదాని విగ్రహం. ఒకటేమో ఆల్రెడీ ఒక బొమ్మగా పెట్టుకున్నది కూడా విగ్రహం కదలంది. ధనాపేక్ష, ధనం మీద ఉన్న పిచ్చి కోరిక కూడా విగ్రహమే, విగ్రహారాధన అవుతుంది. అది మీకు అర్థం కాదు, మాకు అర్థమవుతుంది. మీరు ఏమనుకుంటున్నారు, అది ఒకటే పట్టుకొని చెప్పేసి భయంకర బూతులు మాట్లాడుతున్నారు. అలాగే రెండవది చూస్తే కొలస్సీ 3:5లో ప్రకారంగా ఎఫెసీ 5:5లో మీరు చూడండి, పిసినితనం, లోభత్వము కూడా విగ్రహారాధన అంటాడు. చూడండి కావాలంటే, అలాంటి వాడు దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాడు అంటారు. మీరు ఏమనుకున్నారంటే విగ్రహం వచ్చి తిడతాను అనుకున్నారు. కాదండి, ఈ మూడు కాకుండా ఇంకో నాలుగో ఒకటి ఉంది. మీరు చూస్తే యెహెజ్కేలు గ్రంథం 14 అధ్యాయం 4 వచనం, యెహెజ్కేలు గ్రంథం 14 అధ్యాయం 7 వచనంలో మీరు చూడగలిగితే మనసును నిలుపుకున్న విగ్రహాలు అంటాడు. మనసులో విగ్రహాలు అంటే మీరు చెప్పండి, మరి దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి కదా. మీరు ఏమనుకుంటున్నారు, మనసులో విగ్రహాలు ఉంటాయా అంటే మనసులో మాత్రం అలా బొమ్మలాంటివి ఉండవు కదా. అంటే అర్థం ఏంటంటే మనసులో మనం దేని మీద కాన్సన్ట్రేషన్ చేసామో అదే నిలబడిపోయి ఉంటే అది విగ్రహం, కదలంది అని అర్థం, స్థిరమైనది అని అర్థం. అర్థమవుతుందా? ఇలాంటి మాటలు మీకు అర్థం కాక ఒక విగ్రహారాధన అన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పి బూతులు మాట్లాడుతున్నారండి. ఎంత బాధాకరం ఉందో. మరి ఇలాంటి వారికి కూడా ఇంత బూతులు మాట్లాడుతున్న యేసు గోడ వాడ లేకపోతే ఎడారి ఇష్టం వచ్చిన బూతులు మాకు రావా బూతులు అలాంటి మాట్లాడుతున్న వారి గురించి ఇప్పుడు వరకు కూడా మరి ఈ ప్రవీణ్ పగడాలన్న విషయంలో కూడా ఒకవైపు మాట్లాడిన వాళ్ళు కూడా ఉంటారు కదా. అరే, ఈ యువతల అజయ్ బాబును అరెస్ట్ చేయటం అనేది ఆయన తప్పు చేశాడు అనుకుందాం, మీ దృష్టి ప్రకారంగా మాట్లాడారని. వారి ప్రకారంగా అవతల వాళ్ళకు కూడా ఇదే మాట్లాడినప్పుడు వారికి కూడా అదే న్యాయం తీర్పు తీర్చాలి కదా. వారికి ఏ మాత్రము పట్టించుకోవట్లేదు. తర్వాత ఇప్పుడు చూడండి, ఆయన చూడండి, శివశక్తి కరుణాకర్ సుగ్గున గారు కూడా ఏం మాట్లాడుతున్నారు
అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
మీరు విన్నారు కదా గతించిన సమయంలో, నేను చనిపోయేలోపు భారతదేశంలో ఒక చర్చిని మిగిలిపోద్దని భయమేస్తుందనే మాట అంటే ఒక్క పోలీసు వారు, గౌరవనీయులైన వారు దయచేసి ఏమయ్యా ఇది తప్పు, విదేశాలు రెచ్చగొట్టదు, నీకు సంబంధం లేదని మాట్లాడగలిగారా? కనీసం ఇప్పటికి దాని గురించి చర్య తీసుకోగలిగారా? అంతేకాదు, నేను చనిపోయేలోపు ఒక పాస్ట్ ఉంటాడేమో అని భయపడుతున్నాను అంటున్నారు. కరుణాకర్ సుగ్గున గారు, మీకు ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, నేనైతే ఎప్పుడు కూడా అగ్రెసివ్గా మాట్లాడి ఎవరిని తిట్టను, కానీ మీరు అంటే వాళ్ళు ఇలా మాట్లాడినప్పుడు కూడా నేను ఒక మాట అంటున్నా. ఒక పాస్టర్ గారు చనిపోతే మీరు అనుకుంటున్నారు కదా అంతం చేసినట్టని భ్రమపడుతుంటారేమో. ఒకళ్ళు చనిపోతే 1000 మంది. ఇప్పుడు చూడండి, ప్రవీణ్ పగడాలన్న చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటికీ కూడా అది చల్లారలేదు. అందరూ ప్రపంచములో అందరూ ఇంకా ఇంకా పైకి లెగుస్తూ ఉంటారు. బైబిల్లో అపోస్తుల కార్యంలో ఉంటుంది, 9వ అధ్యాయంలో అపోస్తుడైన పౌలు అంతకుముందు సౌలుగా ఉంటారు. క్రైస్తవులను చంపడానికి వెళ్ళిన తర్వాత అనేక సార్లు చంపించేశాడు. ఆయన ఉన్నాడు దగ్గర. అనేక మందిని చంపడానికి వెళుతూ వెళుతూ ఉన్న సందర్భంలోనే ఆయనే పట్టబడ్డాడు. అంటే ఆయనే పట్టబడి ఆయన ఒకళ్ళు చంపితే ఎంతమంది రక్షించబడతారో చెప్తున్నాను ఈరోజు. ఒకసారి జవహర్లాల్ నెహ్రూ గారు మన మొట్టమొదటి ప్రధాని గారు అన్నారట, మేము విన్నాం పెద్దవాళ్ళు చెప్తుంటే, ఆయన కూడా క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలు, దయచేసి వాళ్ళని ఎప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, ఒకరిని కనుక మనం అంతం చేస్తే 1000 మంది, 10 మంది, లేకపోతే వందల మంది పుట్టుకొస్తారు, దయచేసి వారిని ఏమనకూడదు అని చెప్పేసి జవహర్లాల్ నెహ్రూ గారు అన్నారని చెప్పేసి చాలా మంది పెద్దలు చెప్తుంటే, కాబట్టి కరుణాకర్ సుగ్గున గారు క్రైస్తవుల్ని అంతం చేద్దాం అనుకున్నా కూడా అది జరగదు, జరుగుద్దని భ్రమపడతారు. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఎవరు బలవంతంగా మత మార్పిడి చేయరు. మత మార్పిడి అనేది బైబిల్ ఒప్పుకోలేదు. మత్తయి సువార్త 23:15 అంటాడు, ఒకరిని మీ మతంలో కలుపుకోవడానికి వస్తే మీరు అంతకన్నా రెండంత నరకపత్రం చేస్తారంటాడు. మతం అనేది బైబిల్ ఒప్పుకోలేదండి. మీరు మతం మార్పిడి చేస్తారు మీరు అనుకుంటారు, కానీ ఎవరు చేయరు. వాళ్ళ మనస్సు మార్పిడి జరుగుతుంది అంతే. ఓకే, పెరుగుతూ ఉంటారు. ఒక మాట చెప్పమంటారా, చాలా మంది కూడా అక్కడ పేరుకు హైందువులుగా ఉన్నవారు అనేక కులాల వారు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా క్రైస్తవులు హిందువులు అనుకుంటున్నారు కాదు. బయటికి చెప్తే మీలాంటి వారు ఇట్లా భయపడతారని చెప్పి లోపల చాలా మంది కూడా యేసుప్రభుని అంగీకరించిన వారే చాలా మంది ఉంటారు. ఓకే, అలాగే ఇంకా నేను చెప్పాలంటే చాలా టైం పడుతుంది, కానీ అజయ్ బాబు గారి యొక్క తరఫున లాయర్ గారు కూడా లోపల మీరు అజయ్ బాబు గారిని ఎలా చేశారో మాట్లాడుతున్నారు, ఒకసారి వినండి. చూడండి
నాంపల్లి నుంచి బెయిల్ తీసుకురావడం జరిగింది.
అంటే మీరు కూడా దాదాపు చంచల్గూడ జైలుకి వెళ్తూ వస్తా ఉన్నారు. దీనికి సంబంధించి పాస్టర్ అజయ్ బాబు గారు మీకు ఏం చెప్పారు దీనికి సంబంధించి?
అయితే పాస్టర్ అజయ్ బాబు గారు జైలు ఆఫీసర్స్ బూతులు తిట్టారు. అంటే లా కింద నుంచి అసలు దిగలేదు, భయంకరంగా బూతులు తిట్టారు. కావాలని నాకు జుట్టు అంతా తీసేశారు నార్మల్ గా. సో చాలా భయంకరంగా తిట్టారు, చాలా భయంకరంగా మాట్లాడారు. సో ఇట్లా ఇట్లా జరిగింది అని చెప్పేసి నన్ను కొంచెం త్వరగా బయటికి తీసుకురండి, నాకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి బాధపడ్డారు.
ఎంత బాధ అవుతుందో, చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి కూడా ఈ మాటలను బట్టి మీరు అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళకి ఒక న్యాయం, వీళ్ళిద్దరూ చూస్తాం, రాధామోహన్ దాస్ గారు, కరుణాకర్ సుగ్గున గారు, అమరప్రసాద్ గారు కూడా ఇష్టం తాగి తెచ్చాడని చెప్పేసి యేసుప్రభుని వాడు వీడు చాలా వీడియోలు ఉంటాయి చూడండి. గౌరవ పోలీసు వారు ఇది గమనించాలని కోరుతున్నాను. ఎందుకంటే తప్పు ఎవరిదైనా తప్పు అయినప్పుడు అందరూ సమన్యాయం ఉంటే బాగుంటుంది కదా. ఎందుకంటే ఒకవైపే శిక్షలు జరుగుతూ ఉంటే మరోవైపు జరగకపోతే ఒక భయము, ఆందోళన పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే ఆయన ఏమో జాన్ బెన్నిలింగం గారు ఆయన ఊచకోత కోస్తామన్న మాట అంత భయంకరంగా మాట్లాడడం తప్పే, మేము ఒప్పుకుంటున్నాం. కానీ అలాగే అవతల కూడా ఇప్పుడు చూడండి, అఘోరి అనే ఒక వ్యక్తి ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా విపరీతంగా మాట్లాడారు. చూడండి ఒకసారి, ముస్లిం క్రిస్టియన్స్ ఊచకోత కోస్తామని చెప్పే మాట మాట్లాడారు. మరి
జాగ్రత్తగా ఉండండి.
త్వరలో రాబోయే విపత్తును ఆపడానికి చాలా త్యాగాలు చేసి, చాలా తపస్సు చేసి ఈ రోజుకు మేము పోరాటంలో దిగాము. నేను తలుచుకుంటే నా దేశం నుండి నీ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్కరు క్రిస్టియన్ని. మీలాగా నేను మాటల దారిని కాదు, చేతల దారిని. చేతలు చేసి చూపిస్తాను. అందుకే నేను చెప్తున్నాను, ఇకనైనా జాగ్రత్త ముస్లింలారా. ఉంటే ఈ భారతదేశంలో, నా భారతదేశంలో, నా హిందుస్థాన్లో ఉంటే ఒక హిందూగానే ఉండండి, లేదంటే ఈ దేశం వదిలేసి పారిపోండి.
వారికి ఒక న్యాయం, వారిని ఏమనలేదు ఇప్పటి వరకు. నేను అనమని కూడా అనట్లేదు. ఇంకోటి కూడా మీకు చెప్తున్నాను, ఈయన చేసినట్లుగానే అందరూ సమన్యాయం అయితే అందరం చేయాలి కదా. ఇప్పుడు వారిని అయితే మేమైతే చేయమని మాత్రం కోరట్లేదు. అదే సమయంలో రాజమండ్రిలో ఈ ప్రవీణ్ పగడాలన్న యొక్క పోస్ట్ మార్టం జరుగుతున్న టైంలో ఆదిరెడ్డి వాసు గారు, రాజమండ్రి ఎమ్మెల్యే గారు వచ్చారు. వచ్చినప్పుడు ఆయన్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆయన మాట్లాడిన మాట ఎంత చక్కగా మాట్లాడారు. ఒక టీడీపీ తరఫున వచ్చిన ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు చూడండి, ఒకసారి వినండి.
కావచ్చు, ఇంకా రకరకాలైన వ్యక్తులు, మత సామరస్యం అనేది చెడిపోతుంది. మత సామరస్యం అనేది చెడిపోయి చాలా భయంకరంగా దాడులు జరుగుతున్నాయి. దీని మీద మరి ప్రభుత్వం ఎందుకు బట్టి చర్యలు తీసుకోవట్లేదు? అది క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ఒకళ్ళ విశ్వాసాలను కించపరిచేలాగా బహిరంగంగా జరుగుతున్నా ఎందుకు స్పందించ?
ఇది మత సామరస్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దాంట్లో అధికంగా విశ్వసించేవాడిని, నమ్మేవాడిని నేను. ప్రతి సంవత్సరం కూడా నగరంలో ఉన్న ప్రముఖమైన పాస్టర్స్తో పిలిచి గ్రాండ్ క్రిస్మస్ నేను నా సొంత డబ్బులతో పెట్టుకునే వ్యక్తిని. అలాంటి కార్యక్రమాలు చేస్తాను. లెంట్ సీజన్లోని మా కాశీ నవీన్ గారితో 11 రోజులు ఉపవాసంలో ఉంటాను నేను కూడా. కాబట్టి ఆ మతాన్ని విశ్వసిస్తేనే కదా నేను చేసేవాడిని అవుతాను. కానీ మీరు చెప్తున్న రాధా మనోహర్ అతను ఏంటంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తారు, నేనే తోపుని, నేనే తురుమును అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు నువ్వు గౌరవించు, నేను ఇది వేసుకున్నాను గౌరవిస్తున్నాను, అలాగే ఎదుటి వాళ్ళని కూడా గౌరవించాలి, అప్పుడే నువ్వు మనిషి అవుతావు. చర్యలు తీసుకున్నారు, ఎస్పీ గారు కేసు కట్టాను అంటున్నారు. కాదు, కేసు కట్టడంతో పాటు అతని ట్రాక్ రికార్డు కూడా గతంలో ఆయన ఏం పోస్టులు పెట్టారన్న దాని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఫర్దర్ గా ఆయన వల్ల కానీ అలాంటి వారి వల్ల కానీ ఈ రాష్ట్రంలోని ఏ విధమైన మతాల మధ్యన సమస్య అనేది లేవనెత్తకుండా చేయవలసిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం కూడా చేస్తాం, నమ్మండి.
ఆయన మాటలు, మేము లెంట్ డేస్లో 11 రోజులు నేను ఉపవాసం ఉంటాను, మా ధర్మాన్ని మేము పాటిస్తూ ఉంటాం, అలాగే సంవత్సరానికి గ్రాండ్ క్రిస్మస్ నేనే ఖర్చు పెడతా ఉంటాను, అతను ఎవరో గొప్ప కోసం ఎక్కువ వాగుతున్నాడని చెప్పి రాధా మనోహర్ దాస్ గారి గురించి మాట్లాడారు.
వారికి అర్థమవుతుంది కదా సార్, అందరూ సమన్యాయం చేయండి. ఎన్ని నోరు జారుతున్నారు వీళ్ళందరినీ కూడా, అమరా ప్రసాద్ గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ, వీళ్ళందరూ కూడా, ఆయన భాస్కర్ రాజు గారు కానీ ఎవరిని ఏం తిట్టట్లేదు, వాళ్ళని శిక్ష వేయమని కూడా అంటలేదు. యువతలు వేశారు కాబట్టి అటు కూడా అటు ఉండాలి కదా అంటున్నాం, అంతవరకే. లేదనుకుంటే క్షమాపణ చేసి ఇంకొకసారి ఎవరు మాట్లాడకూడదని చెప్పి ఒక వార్నింగ్ మా అందరికీ, క్రైస్తవులకి ఇవ్వండి, అటు వాళ్ళకి ఇవ్వండి. ఇది ఒక్కడే తప్ప ఏం కాదు. దేవుడు చెప్తున్నాడు, మేము పోరాడేది శరీరాలతో కాదు. ఎఫెసీ 6 అధ్యాయం 12, 13, 14 వచనంలో మీరు చూస్తే కనపడుతుంది. మా ప్రస్తుత అంధకార సంబంధం లోకనాథులతోనూ ఆకాశ మండలం మందున్న దురాత్మ సమూహంతో పోరాడుతున్నామంటే, పోరాటం అంటే ప్రార్థన పోరాటమే అందరు చేస్తున్నారు. ఒక్కసారి మీరు గమనించండి, ఇప్పటి వరకు క్రైస్తవులు అనే వాళ్ళు ఈ ప్రపంచంలో, లేకపోతే ఇక్కడ ఇండియాలో కూడా ఎవరి మీదైనా ఆస్తులు నాశనం చేసినట్టు, పగలగొట్టినట్లు, లేకపోతే లూటీలు చేసినట్టు ఉందా? లేదు. అదే కనుక క్రైస్తవుడు మరణిస్తే కూడా ఆ 2 రోజులు అందరూ కూడా ఏదైనా ఒక చిన్న షాపు దగ్గర ఒక చిన్న ప్రాబ్లం అయిందా ఆ రాజమండ్రిలో కానీ అటు హైదరాబాద్లో కానీ అవ్వదండి. ఎందుకంటే దేవుడు చెప్పాడు, మీ శత్రువులు ప్రేమించుడు అంటున్నాడు. ప్రేమించు. కొంతమంది అగ్రెసివ్గా మాట్లాడారు, నేను చెప్తాను, జాన్ బెన్లేన్ గారు అలాంటి వారు మాట్లాడారు, అది తప్పే. అయితే వారిని క్షమించి వీళ్ళని వదిలేయొచ్చు కదా అంటున్నాను. ఎందుకంటే మిగతా వారు కూడా అన్యుల వైపు, హైందవుల వైపు ఉన్నవారు మాట్లాడిన వాళ్ళకి ఏ శిక్ష లేనప్పుడు వీరు కూడా లేకుండా ఉండాలి కదా, న్యాయం సమాన న్యాయం ఉండాలి కదా అని ఒక మాట తప్ప ఏమాత్రం విమర్శ కదా అపార్థం చేసుకోవద్దు. అమరప్రసాద్ గారు కావచ్చు, ఇంకొక ఆయన ఎవరో ఆ శివశక్తిలో నుంచి ఇష్టం తప్పదా చచ్చిపోతే వాడు కోసం అని చెప్పి నోరు జారిన మాటలు ఉన్నాయి. ఆయన ఏమంటలేదు, చాలా బాధ అవుతుంది ఇలాంటి మాటలు చూస్తూ ఉంటే. ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినవి చాలా ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే నేను చెప్తున్నా, ఈరోజు న్యాయము చేసేది ఎవరు తెలుసా? మా పక్షంగా యెహోవాయే. న్యాయవంతుడు ఆయన మాత్రం 129 4వ కీర్తన అంటాడు, న్యాయవంతుడు యెహోవా. అర్థమైందా? న్యాయం తీర్చేది ఆయనే. ఒక్క ఎగ్జాంపుల్ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఏంటంటే బైబిల్లో ఒక వ్యభిచారవంతు పట్టబడిన స్త్రీ ఉంది. యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తారు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మీరు కనబడుతుంది మొదటి నుంచి వచనాల్లో. యేసు ప్రభు వారి దగ్గరికి పరిసయ్యుల శాస్త్రాన్ని వాళ్ళు తీసుకొచ్చి ఆయనని ఒక మాట అడుగుతారు. నువ్వు దేవుడు అంటున్నారు కదా, ఈవిడ వ్యభిచారం చేస్తే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్ళు తీసుకు కొట్టి చంపమనుంది, మరి నువ్వేం చేస్తావు అని అడిగారు. అడిగినప్పుడు యేసు ప్రభు ఏమంటారు, ధర్మశాస్త్రం ప్రకారం చంపేయొచ్చు అని అంటే నువ్వు దేవుడు అంటున్నారు కదా, నువ్వు చంపమంటావు ఏంటి అని అందామని వాళ్ళు ప్లాన్ చేశారు. అప్పుడు యేసు ప్రభు వారు ఒకవేళ చంపొద్దు అంటే ఇదే ధర్మశాస్త్రాన్ని మీరతావా అని చెప్పి అనొచ్చు అని రెండు వైపులా ఆయన తప్పు పడటానికి వచ్చారు. అయితే యేసు ప్రభు రెండు విషయాలు చెప్పకుండా మీలో పాపం లేని వారు మొట్టమొదటి రాయి వెయ్యండి అని అన్నారు. అప్పుడు పాపం లేని వారు రాయి వేయనట్టు ఎవ్వరు కూడా రాయి వేయలేదు. ఎందుకంటే అందరూ పాపం ఉన్నవాళ్లే, అందరూ వెళ్ళిపోయారు. ఆయన నిజమైన న్యాయవంతుడు. అప్పుడు వ్యభిచారం పట్టబడి స్త్రీ ఎవరో చంపేస్తారు ఉడికిపోతే ఏడుస్తూ ఉంటే లేచి అయ్యా అలా చూస్తుంటే, అమ్మా ఎవరు నీకు శిక్ష విధింపలేదంటే లేదు ప్రభు అంటే నేను నీకు శిక్ష విధింపను అంటే ఈయన న్యాయవంతుడు, తీర్పు తీర్చడానికి అర్హుడు దేవుడు కాబట్టి ఈయన చంపొచ్చు లేదా శిక్ష వేయొచ్చు, కానీ నేను శిక్ష విధింపను, ఇకను పాపం చేయకుండా వెళ్ళు. అది న్యాయవంతుడు. మాకు ఈ లోకంలో ఎవ్వరు న్యాయం చేయకపోవచ్చు, ఇటు పగడాల ప్రవీణ్ అన్న వైపు కూడా, లేకపోతే అజయ్ బాబు గారి వైపు, లేకపోతే అటు ఇంకా ఎవరైనా ఇంకా ఉంటే అందరూ ఒకవైపే బాధపడుతున్నారు. ఆఖరికి దేవుని నమ్ముకున్న బిడ్డల సహితము కూడా అటువైపు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మేమన్నా తీర్పు తీర్చమంట్లా. ఒకవేళ రేపొద్దున రిపోర్ట్ ఎటు వస్తే అటే సైలెంట్ అయిపోతారు, నో డౌట్. కానీ ఆ తీర్పు పోలీసులు చెప్పే లోపు చెప్పకూడదు అన్నప్పుడు ఇవి ఎవరు చెప్పాలి అనుమానిస్తున్నాం. అవతల కూడా యాక్సిడెంట్ అనేది అనుమానంగా చెప్పకుండా కన్ఫర్మ్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళకి ఎందుకు శిక్ష వేయట్లేదు? శిక్ష వేయమని కోరట్లేదు, క్షమాపణ కోరుతున్నాం. కాకపోతే ఇటు చేసినప్పుడు అటు కూడా చేయాలని ఒక న్యాయం అడుగుతున్నాం. అది ప్రభువు మాత్రం చేయగలరు. జాగ్రత్తగా ప్రార్థన చేయండి. ఏ తీర్పు ఎటు వస్తుందో కూడా మనసులో చాలా మందికి ఇండైరెక్ట్గా తెలుస్తూనే ఉంది. ఎందుకంటే మనకి ఆత్మీయంగా చూస్తే అన్నయ్యగా ఎంత మంచోడో, ఎంత పరిశుద్ధమైన జీవితం కలిగిన వాడో, ఇంచుమించు క్రైస్తవ యావత్ ప్రపంచం కూడా ఆయన పాపం చేస్తుంటే యాక్సెప్ట్ చేయని స్థితే. కానీ నిన్ని మాటలు, ఇన్ని నిందలు ఇప్పుడు కూడా అంటా ఉన్నారు. ఈ నిందలు మోస్తున్న కుటుంబం ఉంది, నిందలు మోస్తున్న క్రైస్తవం ఉంది, కానీ ఏం మాట్లాడట్లా. సరే, దేవుడు చూస్తున్నాడు. ఒక రోజు ఉంది, ఆ రోజు మాత్రం సరైన తీర్పు తీరుస్తాడు. క్రైస్తవులు.